నేచురల్ స్టార్ nani నటిస్తున్న హిట్ త్రీ సినిమా మే ఒకటిన విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సినిమా ప్రతి అప్డేట్తోనూ అభిమానుల అంచనాలను పెంచుకుంటూ పోతోంది. టీజర్ విడుదల తర్వాత cinema gripping screen play, intensity మీద ఆసక్తి పెరిగింది. nani ఈ సినిమాలో అర్జున్ సర్కార్ అనే వైల్డ్ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నారు. ఇది nani ఫ్యాన్స్కి ఒక కొత్త అనుభూతిని ఇవ్వనుంది. సినిమా ప్రమోషన్ల భాగంగా తొలి పాట ప్రేమ వెల్లువను విడుదల చేశారు. ఈ పాటకు ఒక నెమ్మదైన ప్రేమతో కూడిన ఫేస్ ఉంది. ఇది ఒక క్లాసిక్ సాంగ్గా అనిపిస్తోంది. ముఖ్యంగా ఈ పాట nani నటిస్తున్న వైల్డ్ ఆఫీసర్ పాత్రలో కూడా ప్రేమికుడి కోణాన్ని చూపిస్తూ మంచి భావోద్వేగాన్ని కలిగిస్తుంది. మిక్కీ జే మేయర్ మెలోడీ ట్రాక్లో గాయకుడు సిద్ శ్రీరామ్ తన గొప్ప గానంతో ఈ పాటను మరింత హృదయాన్ని తాకేలా చేశాడు. అలాగే గాయని నూతన మోహన్ గళం కూడా ఈ పాటకు అద్భుతంగా సరిపోయింది. పాటలోని లిరిక్స్ కృష్ణకాంత్ రాసినవి. ఇవి సర్వసాధారణ ఆడియన్స్కు సులభంగా కనెక్ట్ అయ్యేలా ఉన్నాయి. ఈ పాటలోని nani, శ్రీనిధి శెట్టి మధ్య కెమిస్ట్రీ ప్రత్యేకమైంది. దర్శకుడు శైలేష్ కొలను హిట్ వంటి క్రైమ్ థ్రిల్లర్లో ప్రేమ కథను సున్నితంగా, సహజంగా డిజైన్ చేసి సినిమాకు కొత్త ఎమోషనల్ లేయర్ను అందించారు. ఈ ప్రేమ ట్రాక్ సినిమా యొక్క హార్డ్ కోర్ యాక్షన్ లైన్కి ఒక మంచి కౌంటర్గా నిలిచేలా ఉంటుందని భావిస్తున్నారు. సినిమా ప్రమోషన్లు కూడా చాలా సుదీర్ఘమైన ప్రారంభం తీసుకున్నాయి. మరియు హిట్ ఫ్రాంచైజీలో ఇది మూడవ భాగం కావడంతో అంచనాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రశాంతి త్రిపురనేని నిర్మిస్తున్న ఈ సినిమా భారీ స్థాయిలో తెరకెక్కుతోంది. మే ఒకటిన విడుదలయ్యే ఈ క్రైమ్ థ్రిల్లర్ ప్రేక్షకులను ఎలాంటి అనుభవంలో ఉంచుతుందో చూడాలి.